అండి, welcome back to our channel Sarika Ashok vlogs. అందరూ బాగున్నారా? ఇంతకీ మీకు కుడుములు అంటే తెలుసా? అదే అండి, వినాయక చవితికి దేవుడికి నైవేద్యంగా పెడతాం కదా ఉండ్రాళ్ళు కుడుములని. సో ఎప్పటి నుండో తినాలి అనిపిస్తూ ఉంది. సో ఇంటికి వచ్చినప్పుడు అమ్మదారు చేయించుకుందాం అనుకున్నాను. అలా ఆ రోజు పూర్ణం కుడుములు అయితే చేయించుకున్నాను. నార్మల్గా పూర్ణం పెట్టి చేస్తాము, లేదంటే డైరెక్ట్గా బెల్లం కొబ్బరి అవన్నీ వేసి కలిపి డైరెక్ట్గా కూడా చేసుకుని తినొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నువ్వులు బెల్లం వేసి పూర్ణం పెట్టి అయితే చేయమని చెప్పాను అమ్మని. సో ఆ రోజు అయితే చేసి పెట్టింది, చాలా అంటే చాలా బాగున్నాయి. ముందుగానే పచ్చి బియ్యం ఉంటాయి కదా, వాటిని బాగా నానబెట్టి ఆరబెట్టుకొని పొడి చేసుకొని ఇలా ఆవిరి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని నువ్వులు లైట్గా ఫ్రై చేసుకొని బెల్లం వేసి పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. దీని ప్లేస్లో ఏమన్నా వేసుకోవచ్చు, పల్లీలు నువ్వులు అన్నీ కలిపి కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో కొద్దిసేపు ఆవిరి పెట్టిన తర్వాత పిండి ఇలా కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. దాన్ని బాగా ముద్దలు లేకుండా పొడి పొడిగా కలుపుకొని కొంచెం గీ యాడ్ చేసుకుంటా ఉన్నాం ఇక్కడ. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్లో వేడి చేసుకొని ఆ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి ముద్ద వచ్చేలాగా. ఇలా ఎప్పుడైనా చేసుకున్నప్పుడు అన్నం స్కిప్ చేసేసుకుంటాము, ఎందుకంటే ఇవి ఒకటి రెండు తింటేనే కడుపు ఫుల్ అయిపోతుంది. ఇవి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటాయి, ఏం పాడవు, చాలా బాగుంటాయి టేస్టీగా. సడన్గా ఆ రోజు ఎందుకు అంటే రిషి అడిగాడు ఒకసారి చేసి పెట్టమని. బట్ ఏంటంటే తను పై పిండి తినడు, లోపల ఉన్న పూర్ణమే తింటాడు. సో అందుకని నార్మల్ కుడుములు చేస్తే పెద్దగా ఇష్టంగా తినడు, అందుకని ఇలా పూర్ణం పెట్టి అయితే చేసిందమ్మా. దాన్ని కూడా పై తినకుండా లోపల ఉండేది మాత్రమే తిన్నాడు. కొన్ని కొన్ని వంటలు ఉంటాయి, అది మనం చేసేదానికన్నా అమ్మ వాళ్ళు చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటాయి. సేమ్ ప్రాసెస్లో మనం చేసినా ఆ టేస్ట్ అయితే రాదు. ఆ రిషి తినడమేమో కానీ ఆ చేసే ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేశాడు. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం ముందుగా సాల్ట్ వాటర్ వేసి ముద్దలాగా చేసి పెట్టుకున్నాం కదా, అది ఆరిపోకుండా మూత పెట్టుకుంటూ కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇక్కడ అమ్మ చేస్తా ఉంది కదా అలా చేసుకొని మధ్యలో ఆ ఏదైతే పూర్ణం ఉందో అదే ఆ పొడి ఏదైతే ఉందో నువ్వులు బెల్లం అవన్నీ వేసి పొడి పొడి కొట్టింది, దాని మధ్యలో పెట్టి ఫోల్డ్ చేసి పెట్టేసుకోవడమే. ఆ పిండి మొత్తం చేసి పెట్టుకొని ముందుగానే ఇడ్లీ పాత్ర కొద్దిగా వాటర్ వేసుకొని ప్రీ హీట్ చేసుకున్నట్టుగా పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా చేసి పెట్టిన పూర్ణం కుడుములు దానిపైన పెట్టి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు స్టీమ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే పిండి కూడా మనం ముందుగా స్టీమ్ చేసి చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు స్టీమ్ అవ్వాల్సిన అవసరం లేదు. భలే ఉంటాయి టేస్ట్. ఇవంతా మా రిషి చేసి పెట్టుకున్నటివి రౌండ్ రౌండ్గా దోశలను తను రకరకాల షేప్స్ చేసి అయితే పెట్టాడు. ఇంకా తన తన ముచ్చట ఎందుకు కాదనాలని వాటిని కూడా అలానే స్టీమ్ చేసి పక్కన పెట్టేసిందమ్మ. వేడి వేడిగా తింటే భలే ఉన్నాయి ఆ రోజు, చాలా టేస్టీగా ఉన్నాయి. బట్ కొంచెం టైం పడుతుంది పూర్ణం పెట్టి చేయడానికి. నార్మల్ కుడుములు అయితే కొంచెం ఈజీగా అయిపోతాయి. సో లోపల చూడండి ఫుల్గా పెట్టింది పూర్ణం, అంటే లైట్గా పెట్టుకోకుండా కొంచెం ఎక్కువ పెట్టుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఎక్కువ తినలేము, ఒక రెండు మూడు తింటేనే కడుపు ఫుల్ అయిపోతుంది. అస్సలు ఆయిలే లేకుండా స్టీమ్ చేసి చేసుకుంటాం కాబట్టి పర్లేదు, ఒక మూడు నుంచి నాలుగు తినొచ్చు, చాలా బాగుంటాయి. అండి ఇవాళ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.